అధ్యక్ష, రంపచోడవరం నియోజకవర్గం వచ్చి గల 80 పాఠశాలల్లో ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేపట్టాల్సిన అవసరం ఉంది. అది ఆల్రెడీ మేము శాంక్షన్ చేస్తాం జరిగింది అధ్యక్ష. ఆ స్కీమ్ అనేది ఉంది, ఆల్రెడీ అక్కడ కార్యక్రమాలు ప్రతిపాదిస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకో పక్కన కేజీబీవీకి వచ్చే గల 100% ప్రహరీ గోడలు మేము పూర్తి చేస్తాం. ప్రతి కేజీబీవీకి ప్రహరీ గోడ మనం పూర్తి చేస్తాం. అది కూడా ఈ సంవత్సరం డిసెంబర్ లోపల పూర్తి చేస్తామని, సీసీటీవీ, అడిక్వేట్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అది గతంలో కూడా నాకు చాలా మంది సభ్యులు వచ్చి నాకు చెప్తాం జరిగింది. ఇది రాబోయే 3 నెలల్లో పూర్తి చేస్తామని గౌరవ సభ్యులకి తెలియజేస్తూ అధ్యక్ష, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కేవలం ప్రభుత్వమే కాదు, మనందరం భాగస్వామ్యం అవ్వాలి. ఇప్పుడు స్టార్ రేటింగ్ ఒక పక్కన చేస్తున్నాం, ఇంకో పక్కన LEAP, Learning Excellence of AndhraPradesh అనేది ఒక సంస్కరణ, ఒక మిషన్ మోడ్ లో దాని కింద సంస్కరణ తీసుకొస్తున్నాం. మనందరం కూడా ఫండ్స్ ని ట్యాప్ చేసుకుని లోకల్ డెవలప్మెంట్ ప్రయారిటీ బేస్ గా లోకల్ డెవలప్మెంట్ చేసి స్టార్ రేటింగ్ 1 స్టార్ లో ఉన్న పాఠశాలని 2, 3 స్టార్స్ ఎట్ట తీసుకెళ్లాలని దానిపైన అందరం కలిసికట్టుగా కృషి చేయాలని సభాముఖంగా కోరుకుంటూ, తప్పనిసరిగా ప్రహరీ గోడలు కానివ్వండి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ప్రభుత్వ పాఠశాలకు అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం గతంలో నిర్ణయం తీసుకుంది అధ్యక్ష, అది వచ్చే 5 సంవత్సరాలు అంటే 9 నెలలు ఆల్రెడీ అయింది, వచ్చే 4 సంవత్సరాలు 3 నెలల్లో యుద్ధ ప్రాతిపదికగా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.